మీరు భాషల్లో ప్రార్థించకపోతే, మీకోసం జరగాల్సిన కొన్ని విషయాలు మీరు భాషల్లో ప్రార్థించే వరకు ఎప్పటికీ జరగవు. ఇది ఎందుకు అత్యంత ముఖ్యమో వినండి. మానవ భాషలో మానవ ప్రార్థన తగినంత దూరం వెళ్లలేదు. మీ మానవ భాష తప్పులతో నిండినది, కాబట్టి పరిశుద్ధ దేవుని దృష్టిలో అది తగినట్లు ఉండదు. మీరు దీన్ని బాగా అర్థం చేసుకోవాలి. కాబట్టి దేవుడు మనకు ఒక ఆత్మీయ భాషను ఇచ్చాడు. దీనివల్ల మనం అత్యున్నత స్థాయిలో దేవునితో సంబంధం పెట్టుకోవచ్చు. మానవ పదాలతో మీరు చెప్పలేని వాటిని మీరు భాషల్లో చెప్పగలరు. పరిశుద్ధాత్మయే మీకు ఆ పదాలను అందిస్తాడు. బైబిలు చెబుతోంది, పరిశుద్ధాత్మ మనకు ఉచ్చారణను ఇస్తాడు. అంటే మీరు పదాలను ఎంచుకోరు, పరిశుద్ధాత్మయే దేవుని మనస్సుకు సరిపోయే ఉత్తమ పదాలను ఎంచుకుంటాడు. కాబట్టి మీరు భాషల్లో ప్రార్థించినప్పుడు మీరు అత్యున్నత స్థాయి ప్రార్థన చేస్తున్నారు. ఇది పవిత్రమైన ప్రార్థన. భాషల్లో ప్రార్థించేందుకు ప్రత్యేక సమయాన్ని కేటాయించండి. మీరు భాషల్లో తగినంత సమయం పాటు ప్రార్థిస్తే మీ విజయాన్ని ఏదీ అడ్డుకోలేను, మీ వృద్ధిని ఏది నిలిపివేయలేదు, ఏదీ మిమ్మల్ని ఆపలేదు.